నా పేరు అక్షిత్. నేను రామ్సెస్ క్రాప్ సైన్స్లో మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనము రామారావు అన్నగారి మక్క చేనులో ఉన్నాము. సో ఇందులో మేము మా రామ్సెట్స్ కంపెనీ వారి వెసోగ్రో యూరియా అమోనియం నైట్రేట్ 32%ని ఇందులో స్ప్రే చేయడం జరిగింది డెమో కింద. సో మనము ఒక 3 సార్లు మనం వెసోగ్రో మనం స్ప్రే చేశాము. అదేవిధంగా మిగతా 3 సార్లు మనము స్ప్రే చేయకుండా అంతే మనము ఉంచడం జరిగింది. సో దాదాపు స్ప్రే చేసి 10 రోజులు అవుతున్నది. సో మనము స్ప్రే చేసిన దాంట్లో అదేవిధంగా స్ప్రే చేయని దాంట్లో మనకు ఎలాంటి పెరుగుదల మనం గమనించినది మన అన్న మాటల్లో తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్కారం, నా పేరు రామారావు, విలేజ్ బిలోలి, లోకేశం మండల్, జిల్లా నిర్మల్. మీరు ఒక 20 ఎకరాలు మక్కేస్తాం వేసంగి. ఈ సారులు మొన్న 10 డేస్ బ్యాక్ వచ్చి మనకు డెమో ఇవ్వడం జరిగింది. ఒక 3 పట్టెలు మనం డెమో కొట్టినాము. 3 పట్టెలకు మన 10 డేస్కి మరి వచ్చింది. మళ్ళీ దానికి దీనికి తేడా ఉంది. మనం రైతులను ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే లాభం ఉంది.
సో అట్లా అన్న మీరు క్లియర్ గా చూస్తే ఈ 3 పట్టీలు అదేవిధంగా ఈ 3 పట్టీలు మనం 100% మనం తేడా అనేది చూస్తున్నాము.
అవును సార్,
అంటే ఇది మంచిగా మనకి గ్రీన్ కలర్ గానీ పెరుగుదల మంచిగా ఉన్నది, ఆకు మంచిగా ఉన్నది, కాండం కూడా మంచిగా వచ్చింది.
అవును.
అదేవిధంగా ఈ పట్టి ఇంకా ఈ పక్కన రోజు వస్తే మనకి పెరుగుదల అనేది అంతా సరిగ్గా లేదు, గ్రోతింగ్ తక్కువ ఉన్నది.
గ్రోతింగ్ తక్కువ
సో మనం స్ప్రే చేసింది 100% పనిచేసింది అంటారా?
పనిచేసింది.
100% పనిచేసింది.
అవునవును
సో మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తున్నారు.
అవునవును,
సో మిగతా రైతులు కూడా తప్పకుండా వాడచ్చా అన్న?
వాడచ్చు, తప్పక వాడచ్చు.
తప్పకుండా వాడచ్చు, రిజల్ట్ బాగున్నది.
మనం రిజల్ట్ ఉంది కదా.
సో ఇప్పటి వరకు అన్న యూరియా కూడా మనకి అంటే బేసల్ డోస్ కిందికి వెళ్ళి ఇప్పటి వరకు యూరియా కూడా వేయలేదు.
యూరియా వేయలేము.
సో యూరియా వేయకుండా కూడా మనకి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందని అన్నగారు బాగా సంతోషపడుతున్నారు. సో అన్నగారు కూడా మిగతా రైతులు తప్పకుండా వాడాలని సజెస్ట్ చేస్తున్నారు. సో ధన్యవాదాలు.